హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మరి Annadata Sukhibhava vijaya durga channalని మీ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళైతే మరి మరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు నచ్చితే ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను మొన్న మూడో శుక్రవారం మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేశాను, వాళ్ళ ఇంటికాడ వీడియో తీశాను. అయితే ఇలా చెట్టులు ఇంట్లో ఫిషెస్ ఉండటం వల్ల, జీవం ఉన్న జంతువులు ఇంట్లో అలా ఫిషెస్ బాక్స్లో ఫిష్లు తిరగటం వల్ల స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోతాయండి. కోపం అనేది తగ్గిపోతుంది మనిషికి, శాంతం అనేది వస్తుంది. ఇంట్లో ఎవ్వరు ఉండరు, ఆఫీసులకి వెళ్ళిపోతారు. అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు లేడీసు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలా మొక్కల్ని చక్కగా పెంచుకుంటా వాటికి అప్పుడప్పుడు కొంచెం వాటర్ జల్లుతూ ఉంటే కూడా మనకి చాలా ఆనందంగా కూడా సంతోషంగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటివి చేసుకోండి ఎవరైనా కూడా. అయితే నేను పాప వాళ్ళ ఇంటికి వ్రతానికి వెళ్ళేటప్పటికే తను పాప ముందు రోజు గురువారం నైట్ వెళ్ళానండి. చక్కగా చూడండి, ఇలా గుమ్మం అంతా శుభ్రం చేసుకుంది, చక్కగా పసుపు రాసింది, ముగ్గులు పెట్టుకుంది. మరి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంది. పొద్దున్నే నైట్ నేను వెళ్ళి కొంచెం హెల్ప్ చేశానండి. నేను వెళ్ళేటప్పటికి ఇల్లంతా కూడా శుభ్రం పెట్టుకుంది. నేను వెళ్ళేటప్పటికి ఈ స్టవ్ బండ అంతా తుడుచుకుని ముగ్గులు వేసేసుకుంది. నాకన్నా ముందు లేసింది పొద్దున్నే. లెగిసి పనులన్నీ శ్రద్ధగా చేసుకోవటం తల్లి బట్టే బిడ్డలకి వస్తుందండి. గౌరవం అనేది, పెద్దోళ్ళని గౌరవించటం, రిప్లై ఇవ్వటం, పెద్ద చిన్న అనేది నా పిల్లలకి నేను బాగా నేర్పానండి. ఎందుకంటే ముందు తల్లిదండ్రులు మనుషులకి గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునేటట్టుగా పెంచుకోవాలండి. అలాగే మన సంప్రదాయాలు, మరి మన పద్ధతులు అసలు ఏంటి అనేది మన పిల్లలకి, మగపిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళు వింటన్నా వినకపోయినా మనం చేస్తుంటే చూసి నేర్చుకునేటట్టు మనం చేసేటప్పుడు చూసింది అవగాహన నుండి ఎప్పుడన్నా వాళ్ళ జీవితంలో ఇలా చక్కగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటారండి. స్కూల్కి కాలేజీలకి వెళ్ళేటప్పుడు పిల్లలు వేరు, ఒక తల్లిగా ఇంటికి ఒక కోడలుగా మరి ఒక కూతురుగా వెళ్ళినప్పుడు బాధ్యతలు వేరండి. మరి బాబుకేమో 4వ సంవత్సరం, పాపకేమో 2వ సంవత్సరం అండి. అయినా అమ్మ నువ్వురా నా హెల్ప్గా ఉంది కానీ మా అత్తయ్య పొలం పనుల మీద ఊరెళ్ళింది, ఆ ఉంటే నాకు అసలు అవసరం లేదు, మరి నువ్వు వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేసి పెట్టు, మిగతాదంతా నేనే చేసుకుంటానమ్మా అని అందండి. అట్లా అనంగానే నాకు చాలా సంతోషం వేసి వెళ్ళి నాకు తగ్గ సహాయం నేను చేసి పెట్టానండి.
అన్ని ముగ్గులు తను వేసుకుంది. మరి ఇక్కడ ఆగ్నేయంలో దీపం పెట్టుకుంది. మరి చక్కగా పటాలన్నీ రోజు చేసే పటాలు పూజ శుభ్రం చేసుకుని బొట్టులు పెట్టుకుని చక్కగా సంప్రదాయంగా చీర కట్టుకుని పూలు పెట్టుకుని పసుపు రాసుకుని మరి నుదుటిన బొట్టు పెట్టుకుని గంధం పెట్టుకుని ఇలా ఆడపిల్లలు ఇలా రెడీ అయ్యి అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పద్ధతులు పుట్టింటి పద్ధతులు తీసుకెళ్ళి కొన్ని అలా చేసుకోవటం వల్ల చూడముచ్చటగా ఉంటుందండి. ఇలా చేసుకోవాలి, ఇలాంటి అమ్మాయి మా ఇంటికి రావాలి కోడలుగా, ఇలాంటి కూతురు నాకు పుట్టాలి అనుకునేటట్టుగా మనం పెంచిన వాళ్ళు తర్వాత తెలుసుకుని వాళ్ళు మలుసుకుంటమే చాలా గొప్పతనం అండి. ఆ గొప్పతనం అయితే నాకు నా కూతురు చూపిస్తానే ఉంది. మ్యారేజ్ అయిన కాడి నుంచి నేను ఎలా చేసేదాన్నో పనులు పొద్దున్నే లేచి అలా తను చేసుకుంటుందండి. కానీ హెల్త్ ఇష్యూగా కొంచెం ఆమెకి ప్రాబ్లం ఎప్పుడన్నా వచ్చినప్పుడు మట్టుకి వాళ్ళ ఆయన చాలా వాళ్ళ అత్త హెల్ప్ చేస్తారండి. వాళ్ళ ఆడపడుచు కూడా హెల్ప్ చేస్తుంది. చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అంతా దాన్ని బాగా చూసుకుంటారు. అందుకనే నాకు చాలా ధైర్యంగా ఉంటుందండి. ఎందుకంటే ఇట్లా ముత్తైదులకి సాయంకాలం చక్క పేరంటానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. అమ్మ పూర్ణాలు వేయి అంది, వేసానండి. దేవుడి దగ్గర అట్ట అలంకరణ చేసుకుని పూజ చేసి మరి పూర్ణాలు వేసి వ్రతం అయితే బాగా చేసుకుంది. తను ఇప్పుడు చదువుకున్న పిల్లలకి అన్నీ వచ్చండి, మంత్రాలు అవి చదువుకుంటుంది, మరి అన్నీ చేసుకుంటుంది. తనకి ఏం కావాలో అవన్నీ ముందు ముందుగానే రాసుకుని అవన్నీ తెప్పించేసుకుందో వాళ్ళ ఆయనతో మా అల్లుడు గారితో చక్కగా అన్నీ చేసుకుందండి. మంచిగా ఇలా పిల్లలు ప్రిపేర్ చేసి కొద్దిగా హెల్ప్ అడిగితే తల్లిదండ్రులు అత్తమామలేంటి మరి అమ్మ నాన్న ఏంటి ఎవరైనా హెల్ప్ చేస్తారండి. వాళ్ళే చెయ్యాలి, మనమే కూర్చుని చేపించుకోవాలి అనే ఆలోచన ఉన్న ఆడపిల్లలకి ఎవరు హెల్ప్ చేయరండి. అది మట్టుకి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వ్రతం అనేది పూజ అనేది మీ ఇంట్లో మీకు సంబంధించింది, మీరు చేస్తేనే ఆ ఫలితం మీకు దక్కుద్ది. అమ్మ నాన్న అయినా అత్త మామ అయినా సరే పైనుండి హెల్ప్ చేయాలి కానీ మొత్తం వాళ్ళు చేయకూడదు కదా. చక్కగా అన్నీ అలంకరణ సదిరి పెట్టానండి. తను చేసుకునే అన్నీ చక్కగా చేసుకుంది. అమ్మ నువ్వు వచ్చావు కాబట్టి, పిల్లల్ని పట్టుకున్నావు కాబట్టి, ఇలా అమ్మవారి దగ్గర అన్నీ డెకరేషన్ చేసావు కాబట్టి నాకు చాలా హెల్ప్గా చేసావమ్మా అనుకుంది. చక్కగా వాళ్ళ ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడండి పొద్దున్నే. ఆయనకి కొంచెం టిఫిన్ అది చేసి పెట్టింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన వచ్చేలోపు 11 లోపల పూజా కార్యక్రమం అంతా చేసేసుకుంది. మరి వాళ్ళ ఆయన కండువా తీసుకుని భుజం మీద వేసుకుంది.
చక్కగా మంత్రాలన్నీ చదువుకుంటా నిదానంగా స్థిమితంగా పూజ చేసుకుంది. ఇట్లా ప్రతి ఆడపిల్లలు కూడా ఎవరి సంప్రదాయాలు అత్తమామలే కానీ మరి పుట్టింటి వారి కానీ ఏమన్నా నేర్చుకుంటే అయ్యి మరి జాబ్కి వెళ్ళే వాళ్ళకి కుదరకపోయినా ఈ శ్రావణ మాసంలో మట్టుకి ప్రతి ఆడపిల్ల కూడా కంటిన్యూగా పూజలు చేస్తారండి. ఎందుకు చేస్తారో తెలుసా ఆడపిల్లలు? మనం కూడా అందరిలో ఒకళ్ళుగా బతకాలి, ఉన్నదానిలో మనం కూడా సంతోషంగా బతకాలి, అన్నీ అమ్మవారు అందరికి ఇచ్చినట్టు మనకు కూడా ఇవ్వాలి, మన సౌభాగ్యం చాలా బాగుండాలి, మన సంతానం మంచిగా అభివృద్ధి అవ్వాలి. మరి అలాగే మన చుట్టుపక్కన వాళ్ళు, మన పుట్టింటి వారు, అత్తింటి వారు అందరూ మనతో సఖ్యతగా ఉండాలి, ఎవరితో ఏ నిందలు పడకూడదు, ఏ గొడవలు రాకూడదని చాలామంది ఆడపిల్లలు పుట్టింట్లో ఎంత గారాబంగా పెరిగినా కానండి అక్కడికి వెళ్ళేటప్పటికి ఒక స్వార్థం అనేది వచ్చేస్తుందండి. నా ఇల్లు, మా అత్త మామలు, మా పిల్లలు, మా సంసారము అన్నది వచ్చేస్తుంది. పొదుపు వచ్చేస్తుంది, జాగ్రత్త వచ్చేస్తుంది, మరి కష్ట సుఖాలు తెలిసిపోతాయి, అమాయకత్వం పోతుంది, ధైర్యం వచ్చేస్తుంది. ఇవన్నిటితో కూడా చక్కగా ఎలా చేసుకోవాలో పూజ చేసుకుంటారండి. ప్రతి సంవత్సరం చేసుకుంటుందండి. ఈ సంవత్సరం మట్టికి రూపు తీసుకోలేదు. నేను ఇచ్చిన రూపు ఉంది, ఆ రూపునే పాలల్లో కొద్దిగా అభిషేకం చేసుకుని ఆ రూపు కలిసి మీద పెట్టుకుని పూజ చేసుకుందండి. పూజ అయితే మంచిగా జరిగింది. మీ అందరూ మా పాపని ఆశీర్వదించండి. ఇంతలో రానే వచ్చారండి మా అల్లుడు గారు. మరి వచ్చి ఆయనతో మరి తోరణం కట్టించుకుంది. ఈ తోరణం కట్టించుకోవటం అంటే అసలు సంవత్సరం అంతా కూడా ఆ తోరణం భర్తతో కట్టించుకోవాలి. ఆ రోజు ఎప్పుడొస్తుంది, ఆయన కాళ్ళకు మొక్కే రోజు ఎప్పుడొస్తుందని ఆడోళ్ళు చూస్తారండి. కానీ మగోళ్ళు అనుకుంటారు, అబ్బా ఇన్ని సంవత్సరాలకి మా ఆవిడ నా కాళ్ళ మీద పడింది అనుకుంటారు, కొద్దిగా ఈగో ఉన్నవాళ్ళు. కొంతమంది అయితే ఏమనుకుంటారో తెలుసా, ఇట్ట నుండు నూరేళ్ళు ఉండు, చల్లగా ఉండు, నాతో కలిసిమెలిసి ఉండు, నా కష్టాల్లో సుఖాల్లో భాగం పంచుకో అని అనుకుంటారు. అదే కదండి కావాల్సింది మూడు ముళ్ళ బంధానికి. మనం ఎంత కోరి చేసుకున్నా, పెద్దలు పెళ్లి చేసినా కలిసి ఉండి అందరితో శభాష్ అనిపించుకున్నప్పుడే దానికి సార్థకత ఉంటుందండి. ఇట్లా కాళ్ళకు మొక్కింది చక్కగా. ఆయనకి కూడా వచ్చేటప్పటికి పప్పు చేసాము, చక్కగా అప్పడాలు వేయించింది, అన్నం పెట్టేసేసి ఆయనకి ఆఫీస్కి పంపించిందండి దీవెన తీసుకుని. మల్లుడు గారు కూడా సరదా మనిషి అండి, ఏది సీరియస్గా తీసుకోడు ఆయన, చాలా సింపుల్గా తీసుకుంటాడు, చక్కగా మాట్లాడతాడు. పెద్దోళ్ళు అంటే గౌరవం, ఎడాపెడా మాట్లాడు. మాకు చాలా దగ్గరగా నా సొంత తమ్ముళ్ళలాగా.
మరి నా సొంత తమ్ముళ్ళ ఆదరిస్తాడండి. మరి ఇలాగే ముచ్చటంతా జరిగిపోయింది. సాయంకాలం అయిపోయింది. పేరంటాళ్ళు వచ్చేసారండి. ఒక ముగ్గురినైతే పిలుచుకుంది. నాతో ముగ్గురేనండి. అపార్ట్మెంట్లో ఎక్కువ పిల్లలతో తనకి ఎక్కడికి వెళ్ళటం కుదరదు. తనకు తెలిసిన వాళ్ళని పిలుచుకుంది. చక్కగా పేరంటం చేసుకుంది. పండు తాంబూలం ఇచ్చింది, పసుపు రాసింది. ఏమండి, పేరంటం చేయటం అంటే మనం ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకున్నా కనీసం నలుగురినో ముగ్గురినో పిలుచుకుంటే అది పేరంటం అవుద్ది. మనకు మనమే చేసుకుని అది పేరంటం అంటే కుదరదు కదండి. కొంతమంది అలా చేసుకుంటారు. అది నాకు సంతోషం అనిపించదండి. ఎందుకంటే మనం పేరంటానికి పిలిచేది హోదా కాదండి, ఆశీర్వాదం. ఆశీర్వాదం, పెద్దవాళ్ళ చేతిలో చలవ, వాళ్ళ చలవలో మనం చక్కగా నూరేళ్ళు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండమ్మా అని వాళ్ళు దీవిస్తే మరి అంతకన్నా కావాల్సింది ఏముందండి? ఆడపిల్లలకు కానీ ముత్తైదులకు కానీ పిలిచి వాళ్ళు దీవిచ్చి వెళ్తే చాలా సంతోషపడతారు. మా బుడ్డ చూసారా ఎట్ట చూస్తుందో వాళ్ళ అమ్మ ఇంకా అంత ఇదనమాట. కానీ అండి, నేను మా పాపని కాలేజీకి వెళ్ళేటప్పుడు మరి జాబ్కి వెళ్ళేటప్పుడు అన్నీ చేస్తుంటే తను కూడా నాకు హెల్ప్ చేసేది, చేతనైన వరకు చేసేది. కొన్ని కొన్ని తనకి తెలిసి పోయినా ఇప్పుడు అడిగి తెలుసుకుని నేర్చుకుని మరీ చేస్తుందండి. అమ్మ ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా అని వాళ్ళ అత్తయ్యని కూడా అడుగుద్దంట. ఆమె చెప్పింది కూడా వింటదంట. అలా వినటం వల్ల ఆ పిల్లలకి ఏం నష్టం కాదండి, లాభమే. వాళ్ళ అనుభవంతో చెప్తారు కాబట్టి మనం చక్కగా చూడండి. ఇప్పుడు వాళ్ళ మనవరాల్ని మా మనవరాల్ని కాళ్ళ అద్దిపిస్తుంది. ఎందుకంటే నా బిడ్డకి నేను అలా సంప్రదాయాలు నేర్పాను, నేర్పినట్టు నేర్చుకుంది, ప్రతిదీ కూడా చేస్తుంది, చెయ్యాలి కూడా. అత్తమామల మాట కూడా వినాలా, వాళ్ళు చెప్పినట్టు వినాలా అని చెప్తాను నేను. ఆడపడుచు చెప్పినా ఎవరు ఏమన్నా ఎదురు చెప్పకుండా నీ కాపురం చక్కగా పండించుకో అమ్మా, ఎవరన్నా కోపం వచ్చా అంటే నువ్వు మాట్లాడకు కాసేపు అని చెప్తాను. తర్వాత నిదానంగా ఇట్లా కాదు అట్లా కాదని చెప్పు అని చెప్తాను. అంతేగాని ప్రతిదీ సీరియస్గా తీసుకోదండి మా పాప కూడా. మా అల్లుడు ఎంత జోక్గా ఉంటాడో మా అమ్మాయి కూడా అలాగే జోక్గా ఉంటుంది. ఆ పుట్టిన పిల్లలు కూడా అంతే. ఈ బుడ్డ చూడండి, పసుపు వాళ్ళకి రాసామండి కాళ్ళకి, ఆ పాపకి రాసామంటే ఈమెకి రాయలేదంట, గగ్గోలు పెట్టి ఏడ్చేసింది. పసుపు రాసిన తర్వాత నవ్వుతుంది చూసారా. ఈ చిట్టిదానికి ఎన్ని తెలివి.
రష్మిక అండి పాప పేరు, బాబు పేరేమో లక్ష్మణ్ అనమాట. వాళ్ళ తాతగారి పేరు లక్ష్మీనారాయణ అని పెట్టాము. ఇంకా నేను అక్కడికి వెళ్ళానంటే నన్ను నేను మర్చిపోతానండి, ఈ లోకంలో ఉండను. అసలు నాకు పిల్లలంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. మా ఆడపడుచు పిల్లల్ని కూడా బాగా ప్రేమగా చూసుకునేదాన్ని. ముగ్గురు పిల్లలండి మా ఆడపడుచుకి, మా ఊర్లో ఉండేది పామర్రులో. అసలు వాళ్ళనైతే దించేదాన్నే కాదు. మరి శిరీష, లీజీ, చిన్ని అనమాట. అట్లా నా పిల్లని కూడా వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలతో పాటు నా పిల్ల అన్నట్టు పెంచుకునేదాన్ని అండి. అసలు ఎన్నో మెమరీస్ ఉంటాయండి. ఇట్లా దీవెన తీసుకుంది, వాళ్ళందరి దగ్గర తీసుకున్న తర్వాత నా ముందు నాకు తీసుకుంది, తర్వాత వాళ్ళందరి దగ్గర తీసుకుంది. తల్లిని కదండి, ఎన్నో దీవిచ్చేస్తానమాట. ఎలాగంటే నువ్వు అష్టైశ్వర్యాలతో ఉండమ్మా, ఆరోగ్యంగా ఉండమ్మా ముందు అని దీవిస్తానన్నమాట. సిరి సంపదలు ఉండాలి అని ఇట్లా ముత్తైదులందరికీ కూడా తోరణాలు ఇచ్చి తోరణం కట్టిందండి. తోరణం కట్టేటప్పుడు కూడా మనం చేతులు అక్షింతలు పెట్టుకుని తోరణం కట్టాలండి. ఆ అక్షింతల్ని ఏం చేయాలి మేడం అంటారేమో, ఆ అక్షింతల్ని ఆ అమ్మవారి దగ్గర వేసేయాలండి. మరి అలాగే పూజంతా అయిపోయిన తర్వాత నైటు హారతి ఇచ్చి అమ్మవారికి పాలు నైవేద్యంగా పెట్టాలండి. పడుకునే ముందు అక్కడ ఉన్న రూపుని తీసుకుని తను మెడలో కట్టుకుని కింద నేలపైన పడుకోవాలి. ఆ రోజు టిఫిన్ చేయాలి, నీసు ముట్టుకోకుండా. మరి భర్తకు దూరంగా ఉండాలి. అలా పడుకుని చక్కగా తను జీవితాన్ని మంచిగా పండించుకోవాలన్నమాట. అలా పడుకుని పొద్దున్నే లేచి ఆ రూపుని తీసి మరి ఆ రూపుని పాలల్లో కడిగి ఆ రూపుని మళ్ళీ కుంకుమ అక్షింతలేసి బీరువాలో పెట్టేసుకోవాలి యథాస్థానంలో.